Welcome to VTV Wishes channel. Telugu చలనచిత్రంలో చిరునవ్వులు పూయించినటువంటి హాస్యరాణి గారు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీలక్ష్మి గారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఆమె జన్మదిన శుభాకాంక్షలు కూడా మనందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేద్దాం. ఆమె నవ్వులు తెలుగు ప్రేక్షకులకు ఎప్పటికి కూడా గుర్తుండిపోయేటువంటి మహానటి. ఆమె మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కూడా మనం కోరుకుందాం. అలాగే మనమందరం కూడా ఆమెకి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేద్దాం. ఇక అలాగే మనకి నటుడు, దర్శకుడు, అలాగే నట శిక్షకుడు అయినటువంటి దేవదాస్ కనకాల గారి జన్మదినం కూడా ఈరోజు. అయితే మనందరికీ తెలుసు, సుమా గారి మామగారు, అలాగే ఆయన యొక్క జన్మదినం కూడా ఈరోజే కాబట్టి ఆయన కూడా మనందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. తెలుగు సినీ రంగానికి ఎన్నో విలువైనటువంటి సేవలు అందించారు. వారసత్వంగా చిరస్థాయిగా నిలిచిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఆయనకి మరొకసారి కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఆ తర్వాత సోను సూద్ గారు, ఈయనకు కూడా మనస్ఫూర్తిగా మనం హృదయపూర్వకంగా కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో కూడా విలన్గా అంటే ప్రతి నాయకుడిగా వెలిగినటువంటి ఆయన నిజ జీవితంలో ఒక మహానుభావుడిగా కూడా నిలిచిపోయాడని కూడా చెప్పుకోవచ్చు. ఆయనకు కూడా మరోసారి మనం పుట్టినరోజు శుభాకాంక్షలు కామెంట్ రూపంలో తెలియచేద్దాం. ఇక ఆ తర్వాత హాలీవుడ్ అందాల తార మందాకిని గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. కామెంట్ రూపంలో మీరు కూడా తెలియచేయండి. సినీ ప్రపంచంలో ఆమె యొక్క స్వభావానికి, అభినయానికి, సౌందర్యానికి అభిమానులు ఎప్పుడూ కూడా మర్చిపోలేరని కూడా చెప్పుకోవచ్చు. గొప్ప నటి. మరొక నటుడు, అంటే నటుడు కాదు, సంగీత దర్శకుడు, ప్రపంచానికి మధుర గాత్రానికి ప్రతీకగా ఉన్నటువంటి వ్యక్తి సోను నిగమ్ గారు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు మనం కామెంట్ రూపంలో తెలియజేద్దాం. గాయకుడుగా, నటుడుగా, వ్యాఖ్యాతగా ఆయన అందించినటువంటి ప్రేరణ చిరకాలం గుర్తుండిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి వీరందరికీ కూడా కామెంట్ రూపంలో మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయండి. వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే వారి జీవితంలో సంతోషం, ఆనందం, అలాగే ప్రతి పనిలో విజయం, దీర్ఘాయువుతో ఉండాలని కూడా కోరుకుందాం. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మీరు కూడా మీ బంధుమిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా వ్యాపార సంబంధించినటువంటి కావచ్చు, ఏదైనా సరే మీరు కూడా మా ఛానల్లో ప్రకటనల ద్వారా కూడా ఇవ్వాలనుకుంటే కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించి మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజు లేదా పెద్దలు వర్ధంతి, ఏదైనా వ్యాపారానికి సంబంధించి కూడా మీరు కూడా మమ్మల్ని సంప్రదించి మా ఛానల్లో మీ గురించి కూడా మీరు తెలియచేసుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా మా ఛానల్ని సంప్రదించండి, కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ రేపు ఎవరు బర్త్డే ఉంది, మీరు మీ బర్త్డేల గురించి లేదా పెళ్లి రోజు, వర్ధంతి ఎలాంటివి కూడా ఇవ్వాలనుకుంటే మమ్మల్ని తప్పనిసరిగా కాంటాక్ట్ చేయండి. మీకు వెంటనే ఈ విధంగా వీడియో చేసి ఇవ్వడం జరుగుతుంది.